Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి ఉగాది ఫలాలను తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియో ప్రత్యేకంగా ధనుస్సు లగ్న జాతకులకి చేయబడింది. అంటే మీరు కనుక ధనుస్సు లగ్నంలో కనుక జన్మిస్తే, అంటే మీ జన్మ లగ్నం కనుక ధనుస్సు అయి ఉంటే ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ వీడియోని మీరు చూడవచ్చు. ఇక ఈ ధనుస్సు లగ్న జాతకులకి గురువు, కుజుడు, సూర్యుడు ఈ మూడు గ్రహాలు శుభగ్రహాలు. ఈ మూడు గ్రహాలు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉంటాయి. ఇక అన్ని గ్రహాలకి ఏ ఈ సంవత్సరంలో ఏ ఏ టైంలో గోచార బలము అనుకూలంగా ఉంది అంటే మనం చెప్పుకున్నది గోచార ఫలితాలు. ఏ గ్రహానికి గోచార బలము ఇచ్చేటటువంటి యోగము సమయం అనేది వస్తుందో ఆ సమయంలోనే ఆయా గ్రహాలు ఆ గోచార బలాన్ని ఇస్తూ ఉంటాయి. ఇక్కడ నేను ఒక పైన పట్టిక పైన ఒక డిస్ప్లేలో చూపిస్తూ ఉన్నాను. ఈ ఒక్కొక్క గ్రహానికి గోచార ఫలాలు ఏ ఏ టైంలో వస్తున్నాయో ఈ సంవత్సర కాలానికి గణించి ఇక్కడ పెట్టున్నాను. ఎందువల్లంటే మీకు సూక్ష్మంగా చెప్పాలి, క్విక్గా వీడియోలో చెప్పేయాలి. ఏ గ్రహం ఏ హౌస్లో ఉంది, ఎప్పుడు ఆ రాశిలోంచి మారుతుంది, వక్రంలో ఉందా, వెనక్కి నడుస్తుందా, ముందుకు నడుస్తుందా, ఇవన్నీ కూడా మీకు అనవసరం కదా, మీకు కావాల్సింది ఫలితాలు. అందువల్ల ఏంటంటే ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా నేను ఒక వారం రోజులు కష్టపడి బ్యాక్గ్రౌండ్లో చేసుకొని ఈ ఫలితాలతో మీ ముందుకి వస్తూ ఉన్నాను. మీ కన్వీనియంట్ కోసంగా ఈ డేట్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఇస్తూ ఉన్నాను. ఇక సూర్యుడికి గనక మనం గోచార ఫలితాలు కనుక చూసుకుంటే ఈ సంవత్సరంలో పదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు మధ్య సూర్యునికి గోచార బలం ఉంది. అంతేకాకుండా తిరిగి మళ్ళీ నూతన సంవత్సరంలో అంటే జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యి పదిహేనవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు సూర్యభగవానునికి గోచార బలం అనేది ఉంది. ఈ సమయంలో ఆయన గోచార ఫలితాలు ఇచ్చేదానికి సమర్థుడు. మరి ఏ ఫలితాలు ఇస్తాడు మీ వరకు అని కనుక మనం చూసుకుంటే తండ్రి గారితో మీకు సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. ఈయన భాగ్యకారకుడు, అంటే భాగ్యస్థానానికి, లక్ష్మీ స్థానానికి, ఎనిమిదవ స్థాన సారీ తొమ్మిదవ స్థానానికి ఆయన అంటే మీ వరకు అంటే ధనుసు లగ్నానికి తొమ్మిదవ ఇంటికి అధిపతి. అందువల్ల భాగ్యము అంటే ఏంటంటే ఓన్లీ ధనం ఒక్కటే కాదు, ధన బలము, బంధు బలము, అన్ని బలాలు, కుటుంబ బలము, లేకపోతే అన్నీ అంటే ఉన్నవన్నీ కూడా కలిసి భాగ్యము అని అంటాం అనమాట. అంటే ఒకటే కాదు, తదనుగుణంగా ఉండేటటువంటి అన్ని బలాలు కలిసి మీరు శక్తిగా ఎదిగేదానికి ఈ సమయం అనేది తోడ్పడుతుంది. గవర్నమెంట్ గవర్నమెంట్ రిలేటెడ్గా ఎవరైతే ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ సమయం అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ రంగానికి సంబంధించినటువంటి గ్రహం సూర్యుడు. సూర్యుడు గ్రహరాజు, మన మనల్ని ఏమంటే గవర్నమెంట్ పాలిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ విధంగా మనం అనాలిసిస్ చేసుకోవచ్చు. ఈ విధంగా సూర్య భగవానుడు మీకు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆరోగ్య పరంగా కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. మీకు ఒకవేళ ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోయినప్పటికీ మీకు ఒక మంచి ట్రీట్మెంట్ దొరకటము, మంచి డాక్టర్ దొరకటము, మీకు సరయ్యే మీకు సరయ్యేటటువంటి సరిపోయేటటువంటి మెడిసిన్ దొరకటము కొంత మీకు అనుకూలంగా ఇస్తూ ఉంటాడు. మీ తండ్రి గారి వైపు నుంచి మీకు ఏమన్నా ఆస్తిపాస్తులు ఇవన్నీ రావాలంటే కూడా చక్కగా వస్తూ ఉంటాయి. భాగ్యస్థానం బాగుంది. దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. విదేశీయానానికి కూడా అనుకూలము. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనం కూడా మీకు ఈ సంవత్సరం అనేది ఉంది. పుణ్య కార్యక్రమంలో పాల్గొంటారు. అంటే అన్నదానం చేయటము, ఇంకో దానం చేయటము, లేకపోతే అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేయటము, ఏదో ఒకటి మీరు ఈ సంవత్సరంలో చేస్తూ ఉంటారు. ఈ సమయంలో అంటే నేను చెప్పినటువంటి సమయంలో పెద్దల యొక్క, గురువుల యొక్క ఆశీర్వాద బలం కూడా మీకు పుష్కలంగా ఉంది. ఇలా సూర్యభగవానుడు మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అంతేకాకుండా సూర్యభగవానుడు మీ జన్మజాతకంలో ఏ ఏ భావాల్లో ఉన్నాడో ఆ భావానికి సంబంధించి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇది మీ జన్మజాతకం మీరే ఒకసారి పరిశీలించుకొని ఏ ఏ భావాల్లో ఉన్నాడో అంటే కొంచెం జ్యోతిషం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది చూసుకునే దానికి. ఆ ఫలితాలు కూడా ఇస్తారని గ్రహించండి. ఎందుకంటే ఈ వీడియో నేను వేల మంది కోసంగా తయారు చేసినటువంటి వీడియో. ఆ జన్మ లగ్నంలో ధనుసులో పుట్టినటువంటి వాళ్ళకందరికీ కూడా కామన్గా వచ్చేటటువంటి ఫలితాలు చెప్తున్నాను. ఇక్కడ మీ జన్మ లగ్నాన్ని ఇక్కడ మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయలేదు. ఒకవేళ మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలంటే చేయించుకోండి. అప్పుడు మీ జన్మజాతకాన్ని మేమే విశ్లేషణ చేసి ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఏ అవస్థలో ఉన్నాయి, ముందుకు నడుస్తున్నాయి, వెనక నడుస్తున్నాయి, ఏ మహర్దశ జరుగుతుంది, అంతర్దశ జరుగుతుంది, నవాంశాలు ఎక్కడ ఉన్నాయి, నక్షత్రాలు ఏ విధంగా ఉన్నాయి, అన్నీ చూసి కూడా మీకు ఫలితాలు చెప్తున్నాము. ఇది స్థూలంగా చెప్తున్నామన్న విషయాన్ని గ్రహించండి. ఇక కుజుని యొక్క పరిస్థితి ఏంటి ఈ సంవత్సరం అంటే, కుజుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే, ఈ కుజ భగవానుడికి గోచార బలాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే పదో తారీఖు మే నుంచి ఐదో తారీఖు జూలై మధ్య, ఇరవై ఏడో తారీఖు ఆగస్టు నుంచి పదిహేడో తారీఖు నవంబర్ మధ్య కుజ భగవానుడికి గోచార బలం ఉంది. అంటే ఈ సమయంలో కుజుడు ఆయన ఫలితాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఇస్తూ ఉన్నాడు. ఈయన ఈ సమయంలో మీకు ఖర్చుల్ని తగ్గించేస్తాడు. విదేశీయానాన్ని కూడా సూచిస్తూ ఉన్నాడు. ఎవరైతే విదేశాల్లో ఆల్రెడీ వీరు వెళ్ళి స్థిరపడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆనందకరమైనటువంటి జీవితము, కంటి నిండా మీరు నిద్రపోయేదానికి ఆయన కృపా కటాక్షాలని ఇస్తాడు. విదేశీయానము, దూర ప్రాంత ప్రయాణాలు, సముద్రం మీద ప్రయాణము ఇవన్నీ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. ప్రధానంగా మీకు హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ తగ్గడము, మంచి ట్రీట్మెంట్ దొరకడం అనేది కనిపిస్తూ ఉంది.
మీ దగ్గర డబ్బులు ఉండక ఉండట్లేదన్నా కూడా ఏదో ఇన్వెస్ట్మెంట్ రూపంలో మీరు చేస్తూ ఉంటారు. ఇక ఇదే సమయంలో మీకు మానసికంగా ప్రశాంతత ఉండటము, ఈ సమయంలోనే మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు వేచి చూస్తూ ఉన్నాయి. శుభకార్యాలు జరగటం కూడా సూచిస్తూ ఉంది. ప్రేమికులకి ఈ సమయం అనుకూలమైనటువంటి సమయంగా పరిగణించబడుతూ ఉంది. మీ ఊరిలో ఉన్న వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ, లేకపోతే ఊరి జనాభా కానీ, లేకపోతే మీ కింద పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళందరితో కూడా సత్సంబంధాలు బాగుంటాయి. మీకు మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. సంతానపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. మీకు సంతానం కావాలనుకుంటే సంతానం కలిగేదానికి అవకాశం ఉంది. ఆల్రెడీ సంతానం కలిగి ఉంటే వాళ్ళతో కూడా మీ సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. సంతానపరంగా బాగుంది, ప్రేమికులకు బాగుందని చెప్పి చెప్పుకున్నాం. ఎవరైతే షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారో వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇక్కడ వస్తూ ఉన్నాయి. మీ సోదర సోదరీమణులతో కూడా మీ సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతూ ఉంటాయి. పోలీస్ శాఖలో లేదా రక్షణ శాఖలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి కాలము, క్రీడాకారులకు కూడా అనుకూలంగానే ఉంది. ఇలా మీకు కుజ భగవానుడు మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. ఈయన మీ జన్మజాతకంలో ఎక్కడ ఉన్నాడో దాన్ని బట్టి కూడా ఫలితాలు వస్తాయనే విషయాన్ని మరవద్దు. ఇక గురువు విషయానికి గనక వస్తే గురువుకి ఈ సంవత్సరం అంతా కూడా అంటే అక్కడక్కడ ఒక వారం పది రోజులు అనేది ఉండట్లేదు, వాటిని మనం నేను కన్సిడర్ చేయట్లేదు. అందువల్ల ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా మీకు గోచార బలాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయన గోచార బలం ఉంది కాబట్టి. అందువల్ల ఈ సంవత్సరంలో మీకు ఈయనే మీ లగ్న లగ్నాధిపతి. లగ్నాధిపతి అయినటువంటి గురువుకి సంవత్సరం అంతా కూడా బలం ఉండటం నిజంగా ఆనందించాల్సినటువంటి విషయం అనమాట. సంవత్సరం అంతా లగ్న బలం ఉంది మీకు. అందువల్ల మీరు చెప్పిన మీరు తలపెట్టినటువంటి పనులన్నీ కూడా చక్కగా ముందుకు పోతూ ఉంటాయి. మీరు మంచి డెసిషన్ మేకరు. మీరు ధీటుగా కొత్త కొత్త విషయాల్ని తెలుసుకుంటారు, కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారు, కొత్త సర్టిఫికేట్లు చేస్తారు, కొత్త కోర్సులు నేర్చుకుంటారు. ఇలా మీకు మంచి నేర్చుకునే దాంట్లో నైపుణ్యం అనేది వస్తుంది. మీ నైపుణ్యాన్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటారు. మీ దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది అని ఎదుటి వాళ్ళు మిమ్మల్ని పొగడగలుగుతారు. ఇక గృహయోగం అనేది ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉంది. ఈ సంవత్సరంలో మీరు గృహం కొనుక్కోవాలనుకుంటే ఎక్కువ శాతం మీరు కనుక కొంత ఎఫర్ట్ కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా గృహయోగం వచ్చేదానికి అవకాశం ఉంది. చక్కగా సద్వినియోగం చేసుకోండి. అంటే కలిసి వచ్చేటటువంటి సమయం గృహయోగ కాలం అనేది మీకు వచ్చిందనమాట. అంతేకాకుండా విద్యార్థులు విద్యార్థులకు సంవత్సరం అంతా కూడా అద్భుతమైనటువంటి కాలము, మంచి మార్కులు వస్తాయి, చదువు అనేది అబ్బుతుంది, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. మాతృమూలకంగా అనుకూలతలు, తల్లిగారి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా వస్తూ ఉంటాయి. ఎవరైతే స్కూల్స్ ఇవి రన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి అభివృద్ధిదాయకంగా ఈ సంవత్సరం అనేది ఉండబోతూ ఉంది. ఇక పుత్రకారకుడు కాబట్టి ఎవరైతే సంతానం కోసం చూస్తూ ఉన్నారో వాళ్ళకి మగబిడ్డ పుట్టేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఇలా మీకు శుభగ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఇక పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాయని చెప్పేది మనం అనుకున్నాం కదా. ఈ విధంగా చూసుకుంటే శని భగవాను కనుక చూసుకుంటే ఈ సంవత్సరంలో మీకు కేవలం నాలుగు నెలలు మాత్రమే గోచార బలాన్ని కలిగి ఉన్నాడు. ఆ సమయం కూడా పదమూడవ తారీఖు జూలై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మధ్య ఆయనకు గోచార బలం అనేది ఉంది. గతాన్ని కనుక మనం పోల్చుకుంటే గత ఐదు సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఆయనకు గోచార బలం అనేది ఉంది. మీకు కొన్ని వ్యతిరేకతలు, కొంచెం ల్యాగింగ్ అనేది కనిపిస్తూ ఉంది. కానీ ఈ సంవత్సరం కేవలం శని భగవానుడు నాలుగు నెలలుగా మాత్రమే పరిమితమై అయ్యాడు. పన్నెండు నెలల్లో నాలుగు నెలలే ఆయన పరిమితం అయ్యేది నిజంగా మీకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. నాలుగు నెలలే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇక ఈ శని భగవానుడు ఎటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతున్నాడు అంటే కుటుంబ వాతావరణంలో కొన్ని మనస్పర్ధలను సృష్టిస్తున్నాడు. ఎప్పుడు కేవలం ఆ నాలుగు నెలల సమయంలోనే. ఇక ధనపరంగా కాస్త ఉక్కిరి బిక్కిరి అవుతారు, టయానికి ధనం అనేది అందదు. సోదర సోదరీమణులతో మనస్పర్ధలు, మీ కింద పనిచేసే వాళ్ళు సరిగా పనిచేయరు, మీకు ప్రెషర్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. క్రీడాకారులకు వ్యతిరేకమని చెప్పి చెప్పుకున్నాం. దగ్గర ప్రయాణాల్లో కొంత ఇబ్బంది అనేది కనిపిస్తూ ఉంది. అందువల్ల ప్రయాణాలు తరచుగా మీరు చేస్తూ ఉంటారు. అన్ని పనులు సజావుగా సాగు, ఏదో కష్టంగా నష్టంగా బ బద్ధకంగా జరుగుతూ ఉంటుంది ఈ నాలుగు నెలలు. అందువల్ల ఈ నాలుగు నెలల్లో తప్పనిసరిగా మీరు శని భగవానునికి రెమెడీస్ చేసుకుంటూ ఉంటే వ్యతిరేక ఫలితాలు చాలా వరకు తగ్గుతాయి. ఎక్కడైనా ప్రాపర్టీ కొనేటప్పుడు కానీ ఏమన్నా కొనేటప్పుడు లీగల్ ఇష్యూస్ రాకుండా ముందుగా జాగ్రత్తగా డాక్యుమెంటేషన్ ఇవన్నీ చూడండి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకండి. తలదూరిస్తే మీ పైకే వస్తాయి అవి. అంతేకాకుండా చర్చా కార్యక్రమాల్లో కూడా ఈ నాలుగు నెలల్లో పాల్గొనడం నిషిద్ధం. అంతేకాకుండా శని భగవానుడు మీ జన్మజాతకంలో ఏ ఏ హౌసెస్లో ఉన్నాడో ఆ హౌసెస్లో వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయలేదని గుర్తించండి. ఇది కామన్గా ఈ ధనుసు లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటటువంటి వీడియోనే. అదే మీ జన్మజాతకం కనుక చూస్తే ఏ ఏ గ్రహాలు ఏ ఏ హౌస్లో ఉన్నాయి, వక్రంలో ఉన్నాయా, వెనక ఉన్నాయా, ముందుకు నడుస్తూ ఉన్నాయా, మహర్దశలు అంతర్దశలు అన్నీ కలగలిపి మీకు మీ వరకు జాతకాన్ని చెప్పేదానికి ప్రయత్నం చేస్తాం. ఇలా శని భగవానుడికి మీరు రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఇకపోతే బుధుడు శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా కాస్త వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. వీటికి గోచార బలము ఎనిమిది నెలలు ఉందన్నమాట. అంటే శనికి గోచార బలం ఉన్న డేట్స్ కాకుండా మిగతా డేట్లలో ఈ బుధునికి శుక్రునికి గోచార బలం అనేది ఉంది. ఈ సమయంలో మీకు ఏం జరుగుతుందంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, లేదా కోర్టు కేసులు, లేదా ఏదో తోపులాట్లు వాదులాట్లు, కొంత శత్రువులు బలం పుంజుకోవటము, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, వ్యాపార భాగస్వామ్యం కనుక ఉంటే దాంట్లో కూడా కొన్ని సమస్యలు, ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు, సజావుగా ఉద్యోగం సాగిపో సాగకపోవటము, ఇక నిరుద్యోగస్తులకు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు రావటము, లాభాలు తగ్గటము, నోటి దాకా వచ్చింది కింద పడిపోవటము, ఇలా మీరు ఊహించ ఊహించిన దానికంటే కూడా లాభాలు తగ్గటము ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో బుధునికి శుక్రునికి మీరు రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. మీ జన్మజాతకంలో కూడా బుధ శుక్రులు ఏ ప్లేస్మెంట్ ఉన్నారో ఆ ఫలితాలు కూడా వస్తాయనే విషయాన్ని మరవద్దు. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.